మన ఉదయగిరి నియోజకవర్గం గ్రామాల వద్దకు వచ్చి ఉచితంగా వైద్య పరీక్షలు ఉచితంగా మందులు పంపిణీతో కూడిన వైద్య సేవలందించుటకు యువనేత శ్రీ నారా లోకేష్ గారి సహకారంతో రూపొందించుకుని గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం నాడు వారి చేతుల మీద ప్రారంభించిన ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్య రథం ఫిబ్రవరి ఒకటవ తేదీ గురువారం ఉదయం పది గంటలకు పింజమూరు మండలం కాటేపల్లి హైస్కూల్ నందు వైద్య సేవలు అందించుటకు విచ్చేయనున్నదని తెలిపారు తెలియజేయడమైంది కావున తప్పక ఈ సదవకాశమును ఆరోగ్య సమస్యలు ఉన్న గ్రామ ప్రజలందరూ వినియోగించుకోగలరని కోరుకుంటూ మీ కాకర్ల సురేష్ శక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు